Hi friends, welcome back to our channel. Friends, ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎందుకంటే మనం చెప్పే ప్రతి జాబ్ అప్డేటు ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఫ్రెండ్స్, ఇక ఈరోజు నోటిఫికేషన్ చూసుకుంటే కనుక మనకు ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ లిమిటెడ్ నుండి ఈ నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. దీనిలోని 1603 పోస్టులు అయితే trades and technician graduation apprentice పోస్టుల భర్తీకి అయితే ఈ నోటిఫికేషన్ అయితే జారీ అయింది. ఫ్రెండ్స్, దీనిలోని పూర్తి వివరాలు అయితే మనం చూసుకున్నాము. ఎవరైతే ఎలిజిబిలిటీ కలిగి ఉన్నారో వారైతే అప్లై చేసుకోవచ్చు. రెండు తెలుగు రాష్ట్రాల వారి అభ్యర్థులు అయితే ఎలిజిబిలిటీ కలిగిన వారైతే అప్లై చేసుకోవడానికి అయితే ఇది మంచి అవకాశం అయితే ఉంది. ఇక దీనిలో అయితే పూర్తి వివరాలు అయితే మనం చూసుకుందాము. ఇక ముంబైలోని అతిపెద్ద భారత్ ప్రభుత్వ రంగ సంస్థ అయిన ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ లిమిటెడ్ నుండి మార్కెట్ డివిజనల్ కింద పేర్కొన్న విభాగాల్లోని trade and technician graduation apprentice శిక్షణకైతే అర్హులైన అభ్యర్థుల నుండి ఆన్లైన్లోని దరఖాస్తు అయితే కోరుతుంది. ఇక ఖాళీలో ఉన్న రాష్ట్రాలు చూసుకుంటే కనుక మనకు తమిళనాడు, పుదుచ్చేరి, కర్ణాటక, మహారాష్ట్ర, గుజరాత్, గోవా, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ అండ్ దామన్ అండ్ డయ్యూ, దాద్రా అండ్ నగర్ హవేలీ, పశ్చిమ బెంగాల్, బీహార్, ఒడిశా, ఝార్ఖండ్, అస్సాం, సిక్కిం, అండమాన్ నికోబార్, త్రిపుర, నాగాలాండ్, మిజోరం, మేఘాలయ, మణిపూర్ అండ్ అరుణాచల్ ప్రదేశ్, ఢిల్లీ, హర్యానా, పంజాబ్, చండీగఢ్, హిమాచల్ ప్రదేశ్, జమ్మూ అండ్ కాశ్మీర్, లడఖ్, ఉత్తరప్రదేశ్, రాజస్థాన్, ఉత్తరాఖండ్ వంటి రాష్ట్రాల్లో అయితే ఈ వేకెన్సీ అయితే ఖాళీలుగా ఉన్నాయి అప్రెంటిస్ పోస్టుల భర్తీకి. ఫ్రెండ్స్, ఎవరికైతే ఇంట్రెస్ట్ కలిగి ఉన్నవారు వారైతే అప్లై చేసుకోవడానికి అయితే మంచి అవకాశం అయితే ఉంది. ఇక దీనిలో అయితే పూర్తిగా చూసుకుంటే కనుక trade apprentice and technician apprentice and graduation apprentice and accounts ఎగ్జిక్యూటివ్గా చూసుకుంటే కనుక వీటికి మొత్తం ఓవరాల్గా అయితే 1603 పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఇక వీటి విభాగాల్లో చూసుకుంటే కనుక మనకు mechanical and electrician and electronic fitter, machinist, data entry operator, retail sales associate వంటి పోస్టుల భర్తీకి అయితే ఈ నోటిఫికేషన్ అయితే జరుగుతుంది. ఇక దీనికి సంబంధించిన ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకుంటే కనుక వాటి విభాగాల్లోని IIT, diploma, degree, BBA, BA, BCom, BSc pass అయి ఉండాల్సి వచ్చి ఉంటుంది. ఇక ఏజ్ విషయం చూసుకుంటే కనుక 18 సంవత్సరాల నుండి 24 సంవత్సరాల మధ్యలో ఉన్నవారైతే ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. దీనికి సెలక్షన్ ప్రాసెస్ విధానం చూసుకుంటే కనుక దీనికి ఒక రిటన్ టెస్ట్ అయితే ఉంటుంది. దీనికి వైద్య అదే మెడికల్ టెస్ట్, అదేవిధంగా సర్టిఫికేషన్ వెరిఫికేషన్ ద్వారా ఈ రిక్రూట్మెంట్ అయితే భర్తీ చేస్తున్నారు. ఇక దీనికి ఆన్లైన్లో దరఖాస్తు డేట్ అయితే మనం చూసుకుంటే కనుక డిసెంబర్ 16వ తారీఖున అయితే అప్లికేషన్ అయితే ఓపెన్ అవుతుంది. దీనికి చివరి డేట్ చూసుకుంటే కనుక జనవరి 5వ తారీఖు 2024 అయితే అప్లికేషన్ అయితే క్లోజ్ అవుతుంది. ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన లింక్ అయితే మన డిస్క్రిప్షన్ ఛానల్లో ఉన్నాయి. అక్కడ నుండి మీరైతే పూర్తిగా ఆ లింక్ ద్వారా వెళ్ళి ఈ పీడిఎఫ్ ఫార్మెట్ని డౌన్లోడ్ చేసుకొని ఎవరైతే ఎలిజిబిలిటీ కలిగి ఉన్నారో వారైతే అప్లై చేసుకోవడానికి మ్యాక్సిమం ట్రై చేయండి. ఇంకా మన ఛానల్ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఒక్కసారి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Please, thank you, thank for watching.